జనసేనలోకి ప్రభాస్ షాక్లో ఉన్నారట సీఎం జగన్. ప్రభాస్ లాంటి ఒక స్టార్ హీరో ఇప్పుడు జనసేన పార్టీలోకి వచ్చినట్టుగా తెలుస్తోంది. జనసేన పార్టీలోకి రావడమే కాదు, వచ్చి సంచలనం అయితే సృష్టించబోతున్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. జనసేన పార్టీలోకి వచ్చి ఆయన ఏం చేయబోతున్నారు? సో జనసేన పార్టీలోకి వచ్చి డార్లింగ్ ప్రభాస్ అయితే అద్భుతమైనటువంటి సక్సెస్ని సొంతం చేసుకోవడానికి ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. డార్లింగ్ ప్రభాస్ లాంటి ఒక national level hero Telugu Desam party Janasena కూటమికి మద్దతు ఇవ్వడమే కాదు, pawan kalyan యొక్క అభిమానంగా మారి జనసేనలోకి చేరుతున్నారట. జగన్ అయితే దెబ్బకి షాక్ అయినట్టుగా తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ జనసేన సక్సెస్ కి ఇప్పుడు మరొకరు కూడా తోడయ్యారా అంటూ షాక్ లో ఉన్నారట. ఎలాగైనా సరే మిగతా స్టార్ సెలబ్రిటీస్ కూడా అందరూ వెళ్ళి గంపగుత్తుగా తెలుగుదేశం జనసేనకి మద్దతు ఇవ్వడం గ్యారంటీ. కాబట్టి వేరే పార్టీలో లేకుండా, వేరే పార్టీ గురించి ఆలోచించకుండా రాజకీయంగా ముందడుగు వేసి విజయం సాధించాలంటే ఖచ్చితంగా ఈ పార్టీకి రావాల్సిందే అని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ అవుతోంది. ఇక మరి నిజంగానే డార్లింగ్ ప్రభాస్ తెలుగుదేశం పార్టీ జనసేనకి మద్దతు ఇవ్వడం అంటే రే నేరుగా వచ్చి ప్రచారం చేస్తారా, లేకపోతే రాజకీయంగా కాకుండా బయటనే ఆయన కేవలం సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తారనేది తెలియాలి. ఎట్టకేలకు ప్రభాస్ లాంటి స్టార్ క్యాంపైనర్ జనసేనకి రావడం జనసేన సక్సెస్కి ఒక కారణంగా చెప్పొచ్చు.